Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి ప్రతి ఇంటికి అధికారులు అయితే వస్తున్నారండి. అయితే కరెంటు మీటర్లు కలిగి ఉన్న ప్రతి ఒక్కరి ఇళ్లకు, కరెంటు మీటర్లు కలిగి ఉన్న, కరెంటు మీటర్లు లేని వారి ఇళ్లకు కూడా అయితే అధికారులు అయితే వస్తున్నారండి. అయితే వచ్చిన తర్వాత తప్పనిసరిగా మీరు ఇది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ ఒకటి ఇస్తేనే తప్పనిసరిగా మీకు దీనికి సంబంధించి అనగా ఫ్రీ కరెంట్కి సంబంధించినటువంటి లబ్ధి అనేది జరుగుతుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఇది ఎందుకు వస్తున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. మన యొక్క Telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే ఇప్పుడిప్పుడే వచ్చిందండి. దీనికి సంబంధించినటువంటి వివరాలు కూడా అయితే ఈ నోటిఫికేషన్లో అయితే ఇచ్చారు. సో ఏమేమి వివరాలు ఇచ్చారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అదిరిపోయేటటువంటి శుభవార్తను అయితే ప్రకటించారు. సో ఆ శుభవార్త చూసుకున్నట్లయితే విద్యుత్ మీటర్లు లేని వారికి శుభవార్త. ఇక్కడ కొత్తగా ఇల్లు నిర్మించుకొని విద్యుత్ మీటర్లు బిగించుకొని వారికి ప్రభుత్వం ఎనిమిది వందల ఇరవై ఐదు కే మీటర్లు ఏర్పాటు చేయనుంది. ఇక్కడ సెప్టెంబర్ పదిహేను వరకు సిబ్బంది గ్రామాల్లో తిరిగి మీటర్లు లేని పేదలను గుర్తిస్తారు. సాధారణంగా మీటర్ల కోసం మీ సేవ కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉండేది. కానీ ప్రస్తుతం సిబ్బందికి డబ్బులు ఇస్తే నేరుగా రసీదు తీసుకునే వెసులుబాటు కూడా అయితే ఉంది. వారు గృహజ్యోతి కోసం ఈ నెల పదిహేడున మొదలయ్యే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు ఉండి కూడా ఈ గృహజ్యోతి పథకానికి సంబంధించి చాలామంది దరఖాస్తు చేసుకోలేదండి. కొన్ని రీజన్ల ద్వారా ఏంటంటే దరఖాస్తు చేసుకున్నప్పటికీ వాళ్ళు రిజెక్ట్ అయ్యారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ నెల పదిహేను అనగా మనకు ఈ నెల పదిహేడవ తేదీ అనగా సెప్టెంబర్ పదిహేడవ తేదీ మళ్ళీ మనకు ప్రజాపాలన స్టార్ట్ చేస్తున్నారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ఆ ప్రజాపాలనలో మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. అలాగే Telangana రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది ఏంటంటే కరెంటు మీటర్లు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళ ఇళ్లకు కూడా అయితే మనకు అధికారులు అయితే వస్తారు. అయితే కరెంటు మీటర్లు ఉన్న వారి ఇళ్లకు కూడా అయితే వస్తారు. బట్ ఏంటంటే మీరు ఒకవేళ అప్లై చేసుకోకపోయి ఉంటే కనుక గృహజ్యోతి పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు వాళ్ళ దగ్గర. సో ఒకవేళ కరెంటు మీటర్లు లేని వాళ్ళు ఈ అధికారులను కన్సల్ట్ అయితే కనుక ఇది మనకు సెప్టెంబర్ పదిహేనో తేదీ వరకు సిబ్బంది ఈ గ్రామాల్లో ఏదైతే మనకు సర్వే చేస్తారు. సో వాళ్ళకు మీరు కన్సల్ట్ అయితే సో వాళ్ళు కరెంటు మీటర్లు అనేది బిగిస్తారు. ముందు ఏంటంటే మనకు గత ప్రభుత్వంలో మీ సేవలో మనం అప్లై చేసుకుంటే మనకు కరెంటు మీటర్లు అయితే వచ్చి బిగించేవాళ్ళు. బట్ ఏంటంటే ఇప్పుడు డైరెక్ట్గా మీ ఇళ్ళ దగ్గరికి వస్తారు. సో మనకి ఏంటంటే ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలకే ఈ మీటర్లు అనేవి ఏర్పాటు అయితే చేయబోతున్నారు, బిగిస్తున్నారండి. సో ఇది తప్పనిసరిగా ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. కరెంటు మీటర్లు లేని వాళ్ళు, అలాగే గృహజ్యోతి పథకానికి సంబంధించి కరెంటు మీటర్ ఉన్నా కానీ అప్లై చేసుకోకుండా ఉన్న వాళ్ళు కూడా మీ ఇది సద్వినియోగం చేసుకోండి. అలాగే ఒకవేళ మీరు కరెంటు మీటర్లు బిగించుకున్న తర్వాత ఈ నెల పదిహేడున ప్రజాపాలన స్టార్ట్ అవుతుంది. సో ఆ ప్రజాపాలనలో మీరు అప్లికేషన్ అనేది పెట్టి అప్లై చేసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.